Hi friends, welcome back to mychannel. ఆ షర్టు మా శివ కొన్నాడమ్మా అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ అనడంతో ఇంకా ఏంటి వాడు కొన్నాడా అని చెప్పి బాలు లేచి నించుంటాడు. అప్పుడే ఇంకా శివ ఇంటికి వస్తాడు. ఎప్పుడొచ్చావక్క? ఇప్పుడేరా. మీనా, ఈ షర్ట్ మీ అమ్మగారు కొన్నారని చెప్పావు. అయ్యో బాబు, మీనాకేం తెలీదు బాబు, నేను మీ అందరి ముందు కళ్ళ ముందే తెచ్చిచ్చాను, మీనాకేం తెలీదు శివ కొన్నాడని అని మీనా వాళ్ళ అమ్మ అంటుంది. పోన్లేండి, ఎవరు కొంటే ఏంటి, మా పుట్టింటి వాళ్ళు కొన్నట్టే కదా. మీ అమ్మగారు కొన్నారంటే ఆవిడ ఒక్కొక్క పువ్వు కలిపి దండగా కట్టి అమ్మి కష్టపడి సంపాదించిన డబ్బులతో నాకు ప్రేమగా ఇచ్చారని వేసుకున్నాను. ఇప్పుడు ఏమైంది బావా, నేను కూడా కష్టపడ్డ డబ్బుతోనే కదా కొన్నాను. ఎక్కడ కష్టపడ్డావు, ఏం కష్టపడ్డావు? 100కి 5 రూపాయలు వడ్డీ తీసుకునేవాడి దగ్గర గునా దగ్గర పనిచేస్తూ జనాల్ని కష్టపెట్టి వడ్డీ వసూలు చేసి సంపాదించిందే కదా. అలాంటి డబ్బులతో కొన్న చొక్కా నా ఒంటి మీద ఉంటే తేలు జర్లు పాకుతున్నట్టుంది నాకు. ఆవేశపడకండి శివాను, బయటికి వెళ్ళరా. నేనెందుకు వెళ్ళాలి, ఇది నా ఇల్లక్క. రే శివ, బయటికి వెళ్ళమని చెప్తుంది కదా అక్క, బయటికి వెళ్ళు నువ్వు అని చెప్పి మీనా వాళ్ళ అమ్మ అంటుంది. వెళ్ళు వెళ్ళు, సాయంత్రం రాపో. ఏ అమ్మా గొడవ అవుతుందని భయపడుతున్నారా? నా చేయి విరిచేసినా సరే అక్క ముఖం చూసి షర్టు కొని పెట్టాను, ఆ విశ్వాసం కూడా లేదు ఈ మనిషికి. రే ఎక్కువగా మాట్లాడకు. అయినా మీనా, ఎందుకు నన్ను ఇలా అవమానిస్తున్నారు? ఏంటి అంటే నేను కొన్న షర్టు వేసుకోవడం నీకు అవమానమా? ఇది నువ్వేమీ చేసుకున్న ఆర్డినరీ షర్ట్ ఏం కాదు, ఫుట్పాత్ మీద ఏమీ కొనలేదు నేను, బ్రాండెడ్ షర్టే కొన్నాను అని శివ అంటుంటే ఇంకా మీనా కోపం వచ్చి రే అని చెప్పి చేయలేపుతుంది మీనా. ఓహో, నువ్వు నాకు ఖరీదైన షర్టు కొనిపెట్టే అంత మొనగాడివయ్యావా? నువ్వు 1,00,000 పెట్టి కొన్నా అది ఎలాంటి డబ్బులో తెలుసు కాబట్టి చచ్చినా వేసుకునేవాడిని కాదు. అయితే ఇంకెందుకు వేసుకున్నావు? నేను కొన్నానని తెలిసింది కదా, ఇంకా నీ ఒంటి మీద ఎందుకుంది తీసే అని చెప్పి శివ అంటుంటే రే నోరు మూయిరా అని చెప్పేసి ఇంకా మీనా మరియు మీనా వాళ్ళ చెల్లి తిడుతూ ఉంటారు శివని. ఇంకా బాలు కోపం వచ్చి షర్ట్ ఇప్పేసి శివ ముఖం మీద కొట్టేస్తాడు షర్ట్ని. బాలు చొక్కా విసిరేసి వెళ్ళిపోతుంటే ఏవండి ఏవండి అని ఆపుతూ వెళ్తారు మీనా మరియు మీనా వాళ్ళమ్మ. ఇంకా బాలు కోపం వచ్చి కారు ఎక్కి కూర్చుంటాడు. మీనా ఎంత చెప్తున్నా వినకుండా ఇంకా కారులో కూర్చుని అలా ఉంటాడు. అదేంటండి ఏమైంది, బాలు చొక్కా లేకుండా వెళ్తున్నాడు, ఇద్దరు సంతోషంగా ఉన్నారనుకున్నానే, అప్పుడే గొడవ పెట్టేసుకుని వెళ్ళిపోతున్నాడా అని చెప్పి చుట్టుపక్కల వాళ్ళు అడుగుతుంటే ఏం లోటు చేశారు పాపం, ఉన్నంతల్లో అన్ని మర్యాదలు చేస్తారు కదా, అయినా అంత కోపం పనికిరాదు మీ అల్లుడు గారికి అని ఇంక ఇంటి చుట్టుపక్కల వాళ్ళందరూ అంటుంటే వస్తున్నావా లేదా అని కారులోంచి బాలు పిలుస్తాడు. అయ్యయ్యో వెళ్ళమ్మా వెళ్ళు, లేదంటే ఇది ఇంకెంత పెద్ద గొడవలోకి దారితీస్తుందో ఏంటో, వెళ్ళు వెళ్ళి కారెక్కు అని మీనా వాళ్ళమ్మ అంటుంది. ఇంకా మీనా వెళ్ళి కారెక్కి కూర్చుంటుంది. బాలు మీనా కారు వేసుకుని వెనకాలకి వెళ్ళిపోతారు. చూసావా అమ్మా, నేను చొక్కా కొంటే వేసుకుంటాడని చెప్పావు, చూసావా ఎంత కోపంతో విప్పేసి నా ముఖం మీద పడేసి వెళ్ళిపోయాడో చూసావా అని చెప్పి శివ బయటకు వచ్చి అంటుంటే ఓహో అందుకా బాలు చొక్కా లేకుండా వెళ్తున్నాడు అని ఇంటి పక్కన వాళ్ళందరూ అంటారు. రే చేసిన చాలే కానీ పదరా లోపలికి పదరా అని చెప్పి శివాని ఇంకా లాక్కుని లోపలికి తీసుకువెళ్ళిపోతుంది మీనా వాళ్ళమ్మ. నా కూతురు ఎంత సంతోషంగా ఇంటికి వచ్చిందిరా, క్షణాల్లో దాని సంతోషాలన్నీ నాశనం చేశావు అని మీనా వాళ్ళమ్మ తిడుతుంది. అసలు నువ్వు మనిషివేనా అని చెప్పేసి ఇంకా శివ వాళ్ళ చెల్లి అంటుంటే నేను ఎవరి చేయి విరగ్గొట్టలేదు, తాగి ఎవరిని కొట్టలేదు అని శివ అనేసి ఇంకా బయటికి వెళ్ళిపోతాడు. చూసావా ఎలా వెళ్ళిపోతున్నాడో, ఛే.
అని చెప్పి ఇంక మీనా వాళ్ళమ్మ బాధపడుతూ ఉంటుంది. ఇంకా బాలు మీనా అలా కారులో వెళ్తుంటే, ఏంటంటే ఇది, వాడేదో తెలియక వాగితే ఇలాగే వచ్చేస్తారా? పాపం మన పెళ్లి రోజని అమ్మ భోజనానికి ఏర్పాట్లు చేసింది, మీరు తినకుండా వచ్చేస్తే ఎంత బాధపడి ఉంటుంది. మీ తమ్ముడన్న మాటలు మీకు వినబడలేదా? మరి మీ తమ్ముడన్న మాటలు నీకు వినిపించలేదా? అన్నీ వెనకేసుకుని ఏం రావడం లేదండి నేను. అసలు వాడి షర్టు కొనిచ్చినట్టు నాకు ముందే ఎందుకు చెప్పలేదు? ఒట్టండి, నాకు ఇప్పుడే తెలిసింది. మా అమ్మ మీ ముందే కదండి వచ్చి వెళ్ళింది, అవన్నీ మేము మాట్లాడుకోలేదు. ఒకవేళ నాకు ముందే తెలిస్తే నేనే వద్దనేదాన్ని. అయితే మాత్రం ఇలా షర్ట్ లేకుండా వచ్చేస్తారా చెప్పండి? ఇప్పుడు ఇంట్లో వాళ్ళందరికీ ఏం చెప్తారు? ఇలా జరిగిందని తెలిస్తే అత్తయ్య ఎంత గొడవ చేస్తారు. నాకు న్యాయం అనిపించిందే చేస్తాను. ఈ రోజు వరకు నేనేం కొన్నా కష్టపడి డబ్బుతో కొన్నానే తప్ప మందిని ఏడిపించి పీడించిన డబ్బులతో ఎప్పుడూ కొనలేదు. ఈ బాలు ఎప్పటికీ బాలులాగే ఉంటాడు. అందరూ ఎవరిలాగే వాళ్ళు ఉండండి, నేనేమైపోతే ఏంటి? మన పెళ్ళి ఎలాగో సంతోషంగా జరగలేదు, కనీసం పెళ్లి రోజు అయినా సంతోషంగా జరుపుకుందాం అనుకున్నాను, అది కూడా ఇలా జరిగింది అని ఇంకా మీద బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ప్రభావతి వచ్చి బాబు అని సంజుని పిలుస్తూ, ఏంటండి మీరేం తీసుకొచ్చారు? కారమా మమకారమా? కాదమ్మా, ప్రసాదం తీసుకొచ్చాను అని ప్రభావతి అంటుంది. ఆస్తులేమీ కాదుగా, అంత భద్రంగా పట్టుకొచ్చారు, ఇటు ఇవ్వండి. ఇప్పుడు ఏంటి తినేదాకా ఇక్కడే ఉంటారా? అబ్బే అలాంటిదే లేదు బాబు, నేను వెళ్తాను. ఇంకా ప్రభావతి రూమ్లోంచి బయటకు వచ్చేసి హాల్లో కూర్చుంటుంది. అప్పుడే లోపలికి మనోజ్ వచ్చి, ఏంటమ్మా అంతగా అలసిపోయావు? ఆ బాలుగారు అన్నట్టు నేను అత్తవతిని కాదురా, నేను కోడలావతిని. మీనా లేదని మీ బామ్మని నాతో పని చేస్తుంది, నాతోనే పనులు చేస్తుంది. కొన్ని పనులు రోహిణికి అప్పచెప్పొచ్చు కదమ్మా. అంటే నేను ఏదైనా పని చేయకపోతే అమ్మమ్మ గారు నీకు చెప్పానా కోడలికి చెప్పాను అన్నట్టు నన్ను ఆపుతున్నారండి అని రోహిణి అంటుంది. ఇంకప్పుడే బాలు మీనా ఇంటికి వస్తారు. ఏమండి ఆగండి, లోపలికి వెళ్ళి షర్ట్ తీసుకొస్తాను అని మీనా అంటుంటే వినకుండా ఇంక లోపలికి వెళ్తాడు బాలు. అబ్బా ఇప్పుడు నేను ఎంతమందికి సమాధానం చెప్పాలో ఏంటి, ఛీ అయ్యో అని చెప్పేసి ఇంక మీనా బయట అనుకుంటూ ఉంటుంది మనసులో. వీడేంటి చొక్కా లేకుండా వచ్చాడు, ఏరా షర్ట్ ఏమైంది మనోజ్ అడుగుతుంటే, నీకెందుకు మనోజ్, అత్తయ్య మామయ్య ఉన్నారు కదా వాళ్ళే అడుగుతారులే, అక్కడ ఏదో జరిగింది, వీడెక్కడా తిన్నంగా ఉండడు కదా. ఏంటే ఏం జరిగింది? ఏం జరుగుతుంది? ఏం జరగలేదు అత్తయ్య. మరి షర్ట్ ఏమైంది? షర్ట్ వేసుకుందా నేనా మీ అబ్బాయా? ఆయన్ని అడగండి. మీ ఇద్దరూ మీ ఇంటికి వెళితే సంతోషంగా ఉంటారనుకున్నాను, వాడేంటి అలా వచ్చాడో, నువ్వేంటమ్మా ఇలా ఉన్నావు? ఎవరైనా అత్తగారింటికి వెళ్తే బట్టలు పెట్టి పంపిస్తారు, మీ అత్తగారు ఉన్న షర్టు కూడా ఊడబీకి పంపించారా అని చెప్పి సంజయ్ అడుగుతుంటే, అవును మా బావగారు కోటీశ్వరులు కదా, నా పెళ్లి రోజుకి బహుమతిగా ఓ 10 సూట్లు పెడతారని ఉన్న షర్టు కూడా ఊడబీక్కుని వచ్చాను. సూట్లేవి బావా, కనీసం ఒక్కటి కూడా తేలేదా? రేయ్ అదేం సమాధానం రా, సరిగ్గా చెప్పు, అది మీ అత్తగారు పెట్టిన షర్ట్ కదా, వెళ్ళేటప్పుడు ఎందుకుంది ఇప్పుడు ఎందుకు లేదు అని చెప్పేసి సత్యం అడుగుతుంటే, తొక్క తీసిన అట్టుపండ్ల తిరిగొచ్చావేంట్రా అని మనోజ్ అంటాడు. మీనా నువ్వైనా చెప్పమ్మా ఏం జరిగింది?
అదెవరో ఎత్తుకుపోయారు అని బాలు అంటుంటే, లేదు మామయ్య టీ పడింది అని మీనా అంటుంది. ఏంటి ఇద్దరూ పొంతన లేని జవాబులు చెప్తున్నారు? ఒంటి మీద షర్టు ఎవడెత్తుకుపోతాడ్రా? షర్ట్ లేకుండా పబ్లిక్ తిరిగితే పోలీసులు పబ్లిక్ న్యూసెన్స్ కింద కేసు వేస్తారా అని మనోజ్ అంటుంటే, ఏ నేను ఎప్పుడైనా లోపలేసారా అని బాలు అంటాడు. అసలు ఏం జరిగిందో చెప్పొచ్చు కదన్నయ్య. తెలుసుకునేదాకా అమ్మ కడుపు ఉబ్బిపోతూనే ఉంటుంది. రేయ్ మీకు సమాధానం కావాలి అంతే కదా, సరే చెప్తాను, అందరూ వినండి. షర్టు మీద టీ పడింది, మీనా ఉతికి ఆరేస్తే ఎవడో ఎత్తుకుపోయాడు. నేనిది నమ్మను, వీడేదో దాస్తున్నాడు. అవునమ్మా నేను కూడా చచ్చినా నమ్మను. రే గుడి ముందు ఒక అడుక్కునేవాడు షర్ట్ లేకుండా కూర్చున్నా అడుక్కుంటున్నాడు, వాడిని చూసి జాలేసి షర్ట్ ఇప్పేసి ఇచ్చేసి వచ్చాను. ఏంట్రా నువ్వేదో మన్మధుడు సినిమాలో నాగార్జున అనుకుంటున్నావే ఏంటి? అరే మనోజ్, నువ్వేదైనా అన్నప్పుడల్లా వాడు గుడి ముందు అడుక్కునేవాడిని గుర్తు చేస్తున్నాడు, ఎందుకురా అని సుశీల అంటుంటే, అంటే వాటికి నోటికి ఏదో వస్తుంది మాట్లాడుతూనే ఉంటాడులేండి అని ప్రభావతి అంటుంది. అంటే మీ వాడి నోటి సంగతి మీకు తెలుసు కదా, అంతకీ మీ వాడు అసలు నిజం చెప్పనే లేదు. ఇది వాడు ఇద్దరూ ఏదో దాస్తున్నారు, అక్కడ ఏదో జరిగింది, అది ఏంటో నాకు ఇప్పుడే తెలిసి తీరాలి. జరిగింది చెప్పాను, నమ్మితే నమ్మండి, లేదా మీ ఇష్టం వచ్చిన కథలు అల్లుకోండి అని చెప్పేసి బాలు ఇంక రూమ్లోకి వెళ్ళిపోతాడు. చూసారా చూసారా ఎలా తప్పించుకుని వెళ్తున్నాడో. ఏమైందో చెప్పు, ఇక్కడ నా కడుపు నిజంగానే ఉబ్బిపోతుంది, జీలకర్ర వేసి మరిగించిన నీళ్ళు తీసుకొస్తాను తాగండి అని మీనా ఇంకా కిచెన్ రూమ్లోకి వెళ్ళిపోతుంది. పోనీ మీనాక్షిని ఆంటీని పిలమంటారా అత్తయ్య? మీ కడుపు ఉబ్బిపోతే మీనాక్షి ఆంటీ వచ్చి మీ వీపు మీద గుద్దిపోతారు అని చెప్పి శృతి అంటుంది. అమ్మో అంత పని చేయకమ్మా, గుండె గంతులోంచి బయటకు వచ్చేలా గుద్ది చంపుతుంది. మరి లేకపోతే ఏంటంటే ఎవరైనా ఒంటి మీద షర్ట్ ఎందుకు తీస్తారు? ఏదైనా మరక పడితేనో చిరిగిపోతేనో తీస్తారు, దానికి ఇంత పంచాయతీ అవసరమా? రవి, నువ్వు నేను కలిసి ఎక్కడికో వెళ్ళాలి, మర్చిపోయావా? ఎక్కడికి రా అని మనోజ్ అడుగుతుంటే ఎక్కడికో అంటే ఏంట్రా సర్ప్రైజ్, నువ్వు రా రవి అని చెప్పేసి ఇంకా శృతి రవి బయటికి వెళ్తారు. ఈ నిజం నాకు ఎలా తెలుస్తుంది అని ప్రభావతి ఇంక తనలో తాను అనుకుంటూ ఉంటుంది. రోహిణి, వాళ్ళ చెప్పులకి మాటలకి ఏమన్నా పొంతనుందనిపిస్తుందా నీకు? అవునత్తయ్య, నాకు కూడా అదే అనిపిస్తుంది. నువ్వు వెళ్ళి ఏమైందో అడిగి చూడు. అలాగే అత్తయ్య. మీనా, ఏమైంది మీ ఇంట్లో? ఏం కాలేదే. మరి నువ్వు వెళ్ళేటప్పుడు ఉన్న సంతోషం నీకు ముఖంలో వచ్చేటప్పుడు లేదేంటి? ఏదైనా గొడవ అయిందా? అలాంటిదేం లేదు రోహిణి, నా దగ్గర దాచలని చూడకు మీనా. బాలు కూడా చాలా కోపంగా ఉన్నాడు. ఏం జరిగిందో నిజం చెప్పు. ఇప్పుడు అది తెలుసుకుని ఏం చేస్తావు? అందులో అంత ఆనందం ఏముంది? అంటే నువ్వెదలో బాధలో ఉన్నావు కదా అని నన్ను ఓదార్చమని నేను అడిగానా? నేను బాధపడుతున్నానని నీకు చెప్పానా? అయినా అది మా ఇంటి విషయం. ఆ రోజు మీ నాన్న డబ్బులు పంపించినప్పుడు మీరు చేతులు నలుపుకుంటూ పొంతనలేని మాట్లాడుతూ ఉంటే మా ఆయన ఎక్కడివి ఏంటి అని నాలుగు ముక్కలు అడిగితే మీకు కోపాలు వచ్చాయి కదా. ఇప్పుడు నువ్వు అడిగితే మాత్రం నా కోపం రాదా? మీకో న్యాయం నాకో న్యాయమా? అది మీ సొంత విషయాలు అయితే ఇది నా సొంత విషయాలు, జోక్యం చేసుకోకుండా ఉంటే మంచిది.
అని మీనా అనేసి ఇంకా కిచెన్ రూమ్ నుంచి బయటికి వచ్చేస్తుంది. బయటికి వచ్చాక ఇంకా అక్కడ ప్రభావతి ఉంటుంది. ప్రభావతిని చూసి ఇంకా పక్కకి వెళ్ళిపోతుంది మీనా. అదేంటి ఇది ఇలా చపాతీ తిప్పేసిందేంటి, ఇంకా నయం నేనే నేరుగా వెళ్ళి అడగలేదు, పరువు పోయిండేది అని చెప్పి అనుకుంటూ ఉంటుంది తనలో తాను ప్రభావతి. ఇంకా మీనా బయట కూర్చుని అలా బాధపడుతుంటే అప్పుడే ఇంకా మీనా అని చెప్పి సుశీల వస్తుంది. ఒకటి అడుగుతాను, నిజం చెప్పు, మీ అమ్మ వాళ్ళ ఇంట్లో ఏం జరిగింది? ఏం జరగలేదు అమ్మమ్మ గారు. సంజయ్ మౌనిక వచ్చున్నారు కదా, వాళ్ళని ఇక్కడ ఉంచి మేము అక్కడ ఉంటే బాగుండదని వెంటనే వచ్చేసాము. వాడికి చొక్కా వేసుకునేంత టైం కూడా ఇవ్వలేదా? చూడమ్మా, అమ్మ దగ్గర అమ్మమ్మ దగ్గర మనసులో ఉన్న బాధను చెప్పుకోవచ్చు, తప్పులేదు. అందరిలో గట్టిగా అడిగితే బాగుండదని నేను అడగలేదు. చెప్పమ్మా. బావ బామర్దుల మధ్యలో ఏం జరిగిందో ఇద్దట్లో ఎవరూ చెప్పడం లేదు బామ్మగారు. ఎదురు పడితే మాత్రం బద్ధ శత్రువుల్లా చూసుకుంటున్నారు. ఆ చొక్కా వాడు కొన్నాడని తెలియగానే ఒంటి మీద ఉన్న చొక్కా తీసే పారేసి ఒక్క క్షణం కూడా అక్కడ ఉండకుండా తీసుకుని వచ్చేశారు. బాధపడకమ్మా, అల్లుడింటికి వచ్చాడని చెప్పి వాళ్ళు ఎంత సంతోషంగా ఎదురు చూసారో తెలుసా బామ్మగారు? ఆ సంతోషం ఒక్క క్షణంలో గాల్లో కలిసిపోయిందమ్మమ్మ. చిన్నప్పటి నుంచి బాలతత్వమే అంత. వాడి మనసు గాయపడితే అస్సలు ఉండలేడు, కోపాన్ని అణుచుకోలేడు. నీకు తెలుసు కదమ్మా. తెలుసు కాబట్టే నోరు మూసుకుని మౌనంగా ఉన్నాను. మా వాళ్ళతో సంతోషంగా గడిపే ప్రాప్తం నాకు లేదనుకుంటాను. అలా అనుకోకమ్మా. మీ పెళ్ళైన కొత్తల్లో నువ్వు అంటుండేదానివి కదా ముళ్ళకంప అని, అలా ఉండేవాడు. అలాంటి వాడిని ప్రేమతో నీ పూలగంపలో పడేలా చేసుకున్నావు. వాడిలో ఎంతో మార్పు వచ్చిందో నా కల్లారా చూస్తున్నాను. నువ్వు వాడితో ఎంత ప్రేమగా ఉంటావో వాడంత మారతాడమ్మా. తొందరలోనే బావ బామర్దుల మధ్యలో ఉన్న సమస్య పోయి సంతోషంగా ఉంటారు. ఆయన శివాని సొంత తమ్ముళ్ళ చూసుకునేవారు. ఏమైందో తెలియదు. ఏమీ కాదమ్మా, మళ్ళీ ఆ రోజులు వస్తాయి. అనుభవంతో చెప్తున్నాను, నువ్వేం బాధపడకు. ఇదిగో, నేను ఎంత చెప్పినా నువ్వు ఇంకా బాధపడుతూనే ఉన్నావు. నేను ఒప్పుకోను. నాతో రా చెప్తాను. ఎక్కడికమ్మమ్మా? రా చెప్తాను అని మీనా చేయి లాక్కుని తీసుకువెళ్తుంది బాలు రూమ్లోకి. రేయ్ బాలు, నువ్వు నవ్వితే ఎంత బాగుంటావో తెలుసా నీకు? చెప్పవే, ఎలా ఉంటాడు? బాగుంటారు బామ్మగారు. నా మనవడు అందగాడని ఊరంతా చెప్పుకుంటుంటే నీకేంట్రా అంత కోపం? చెప్పు, ఎందుకంత కోపంగా ఉన్నావో? ఏం లేదులే షీలా డార్లింగ్, వదిలే. ఏంటి వదిలేసేది? నాకంతా తెలుసు అని షీలా చెప్పగానే ఇంకా బాలు కోపంతో అలా మీనాను చూస్తుంటాడు. ఇప్పుడు ఈ పిల్లని ఎందుకురా అంత కోపంగా చూస్తున్నావు? మొహానికి నవ్వు అలంకరణ అయితే కోపం ఆ మొహాన్ని వికారంగా మారుస్తుంది. కోపం తగ్గించుకోరా. ఇది కోపం కాదు. కోపం కాకపోతే ఉక్రోషం, అది కాకపోతే చిరాకు. అన్నీ ఆ కోవికి చెందినవిరా. నా కోపానికి కారణం ఏంటో నీకు తెలుసు. శివాకి చూస్తే మీకు ఎందుకు కోపం వస్తుంది? ఎందుకు అడిగితే మాత్రం చెప్పట్లేదు. నేను ఎలా అర్థం చేసుకోవాలి అని మీనా అంటుంటే, ఎవరు ఏమీ అర్థం చేసుకోవద్దు. ముందు మీ బుర్రలో ఉన్న బాధని తీసేయండి. ఈరోజు మీ పెళ్లి రోజు, ఇద్దరూ కలిసి ఆనందంగా ఉండాలి. అర్థమవుతుందా? ఒరేయ్ బాలు, నీ తల్లి నిన్ను ప్రేమించకపోయినా ఈ బంగారు తల్లి నిన్ను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటుంది. ఇలాంటి భార్య దొరకడం నీ అదృష్టం రా.
మీనాని బాధ పెట్టకరా. అమ్మమ్మగారు, శ్రీకృష్ణుడు బోధిస్తే అర్జునుడికి అర్థమైంది. కానీ మీరెంత బోధించినా మీ మనవడి బుర్రకి ఎక్కదు, వదిలేయండి, వృధా ప్రయాస. మా పెళ్ళే గొడవలతో మొదలైంది, అది అలాగే కొనసాగుతుంది, నాకు అలవాటైపోయింది అని మీనా అంటుంటే, ఇదిగో నువ్వు ఇలా మాట్లాడి నన్ను బాధ పెట్టొద్దు, ఇప్పుడు ఏమైందని అలా బాధపడుతున్నావు? ఏమీ కాలేదా? నిజంగా ఏమీ కాలేదా? ఏమీ కాలేదంటున్నాను కదా. అయితే ఆ కోపం? కోపం లేదు, ఏమీ లేదు, నేను బాగానే ఉన్నాను. అక్కడ వాడేదో మాట్లాడాడు, నేను సమాధానం చెప్పాను, అది అక్కడే అయిపోయింది. అందుకైనా పెద్ద పహిల్వాన్ లాగా చొక్కా ఇప్పుకొని తిరుగుతున్నారు. ఇప్పుడు ఏంటి, నా కోపం లేదని నువ్వు నమ్మాలంటే నేను చొక్కా వేసుకోవాలి అంతే కదా, వేసుకుంటాను అని చొక్కా తీసుకుని ఇంకా బాలు చొక్కా వేసుకుంటాడు. షీలా డార్లింగ్ ఎలా ఉన్నాను? నీకేంట్రా బంగారంలా ఉన్నావని షీలా అంటుంది. ఏమీనా సంతోషమేగా? బామ్మగారు అని చెప్పేసి నవ్వుతూ చెప్తుంది. మీరిద్దరూ ఎప్పుడు ఇలాగే ఉండాలి, సరే త్వరగా రండి, నేను అక్కడికి వెళ్తాను అని షీలా ఇంక రూమ్లోంచి బయటికి వెళ్ళిపోతుంది. నిన్ను బాధ పెట్టాను కదా? లేదులేండి. బాధ పెట్టాను లేదో నాకు తెలుసు, నిన్ను బాధ పెట్టనని మాటిచ్చాను, బాధపడకు. నా కోసం, నా బుద్ధుల పూల గంపవి కదా. ఏంటి మీకు ముద్దు చేయడం కూడా తెలుసా, ముద్దులు పెట్టడం కూడా తెలుసని బాలు అంటుంటే, బయట మన కోసం అందరూ ఎదురు చూస్తున్నారు, పదండి అని ఇంకా బయటికి వెళ్తారు బాలు మీనా. ఇంకా బయట కామాక్షి అంటుంది, మీనాకు అవార్డు ఇవ్వాలి. ఎందుకు, ఏం సాధించిందని? నీ సాధింపులు అన్ని సంవత్సరం పాటు భరించిందని అని కామాక్షి అంటుంటే ఇంట్లో వాళ్ళందరూ నవ్వుకుంటారు. ఎస్, నన్ను అంత టార్చర్ చేస్తే మాత్రం నేను ఎప్పుడో రవిని తీసుకుని వెళ్ళిపోయేదాన్ని. ఎగ్జాక్ట్లీ శృతి, మీనా మనలాగా చదువుకోలేదు కాబట్టి పాతకాలం దానిలాగా అన్నీ భరించింది అని రోహిణి అంటుంది. ఓహో, మీ అందరి కడుపులో ఇంతుందా అని ప్రభావతి అంటుంది. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. అలాగే మా వీడియోని ఇప్పుడే లైక్ చేసి తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద క్లిక్ చేయండి. అప్పుడే మేము చేసే వీడియోలు మీకు వస్తాయి. Bye friends.